హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మంచి కాలము పదవులు మంచి బ్రతుకు కోరుచుందురు మనుజులు. మంచి కాలము పదవులు మంచి బ్రతుకు కోరుచుందురు మనుజులు. కోరబోరు మంచి బుద్ధులు జ్ఞానము మంచి నడత. కోరబోరు మంచి బుద్ధులు జ్ఞానము మంచి నడత. ఇంతకన్న వేరెద్ది ఎరుక పరుతూ, ఇంతకన్న వేరెద్ది ఎరుక పరుతూ సాధు సద్గుణ గణ్యులౌ సభ్యులారా. సాధు సద్గుణ గణ్యులౌ సభ్యులారా.
భావము: శరీరం సురూపం తథావా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరు తుల్యం మనశ్చేన లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం. మానవ జన్మ సార్థకత తనను తాను తెలుసుకుని, గురుపాదాలను హృదయంలో నిలుపుకొని, బుద్ధిని ఆత్మానుసారిణిగా మార్చుకొని, గురువు సూచించిన మార్గంలో నడిచి త్రిపుటిని దాటి ఆత్మజ్ఞానం సంపాదించడమే. ఇది వదిలి పదవులు, డబ్బు వెనుక పరిగెత్తడం అవివేకం. మేలుకో అని చెప్తున్నారు స్వామి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.